కొంచెం కిందికి దించండి. రైట్.
సార్, మినిస్టర్ గారితో ఏం మీటింగ్, ఏం డిస్కస్ చేశారు, దాని గురించి చెప్పండి సార్.
కొంచెము
ఒక్క నిమిషం.
అంటే ఈ మీటింగ్ లాంగ్ పెండింగ్ మీటింగ్ అండి.
కిందకి అరే
ఒక 2 months back మేము ఇండస్ట్రీ అంతా ఇక్కడ సీఎం గారిని కలవడానికి ఒక మీటింగ్ రిక్వెస్ట్ చేయడానికి వచ్చినాము.
చెప్పండి సార్, కంటిన్యూ.
సో అంటే ఏపీలో ఫిల్మ్ ఇండస్ట్రీ ఎలా డెవలప్ అవ్వచ్చు, తెలుగు ఫిలిమ్స్ నుంచి మేము ఎలా పార్టిసిపేట్ చేయొచ్చు అన్నది ఒక 2 months back ఒక మీటింగ్ షెడ్యూల్ అయింది, పోస్ట్పోన్ అయిందండి. సో ఆ మీటింగ్ని పర్సూ చేయడానికి ఇవాళ వచ్చి కలిసినాము. సో సీఎం గారి గురించి అంటే మీటింగ్ టైం రిక్వెస్ట్ చేసి నెక్స్ట్ షెడ్యూల్ చేయాలని మాట్లాడడానికి వచ్చినాము.
సార్, కార్మికులకు సమ్మెకు సంబంధించి ఏమైనా డిస్కస్
అంటే ఇంకేమన్నా
ఇది ఆ సమ్మెకి సంబంధించిన మీటింగ్ కాదండి.
మంత్రి గారు ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాదు, ఫిలిం ఛాంబర్ వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సిందని ఇందాక మీడియాతో అది దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కాదండి, ఈ మీటింగ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్లో ఏం చేయొచ్చు అన్నది డిస్కస్ చేయడానికి ఒక 2 months back ఒక మీటింగ్ ఉండిందండి. అది రీషెడ్యూల్ అయ్యి ఇప్పుడు ఆ మీటింగ్ని పర్సూ చేయడానికి వచ్చినాము.
అంటే సార్, పవన్ కళ్యాణ్ గారు కూడా నిర్మాతల మీద ఈ మధ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగు ఏపీ నుంచి రెవెన్యూ తీసుకుంటున్నారు కానీ ఇక్కడ సరైన కంట్రిబ్యూషన్ చేయట్లేదు అనేది ఆయన చేసిన కామెంట్. ఇప్పుడు దాన్ని ఏ విధంగా ఫుల్ఫిల్ చేయబోతున్నారు సార్?
అదే అండి, మీకు ఇందాక నేను చెప్పింది అది
సార్, అంటే ఇంకా లేట్ అయింది అనుకుంటున్నారా? దాదాపు 1 year పైన అయిపోయింది.
ఆల్మోస్ట్ 1 year అయిపోయిందండి. సో అంటే డిఫరెంట్ రీజన్స్ వల్ల డిలే అయింది. So 2 months back we started the process. ఇప్పుడు
పవన్ కళ్యాణ్ కలవలేదు, ఏదో హర్ట్ అయినట్టున్నారంట కదా సార్.
ఏదండి
పవన్ కళ్యాణ్ ఈ సమస్యల మీద నా దృష్టికి నా దగ్గరికి రానేలేదు, నేను సినిమా అనే కదా అని అన్నారు.
అంటే క్వశ్చన్ అక్కడ అడుగుతున్నారు కదా, సో అంటే ఇలాంటివన్నీ స్పెక్యులేషన్ అండి, అలాంటిది ఏం జరగలేదు.
పర్లేదు చెప్పండి సార్, స్ట్రైట్ చెప్పండి.
సో మేము ఇక్కడ వచ్చింది ప్యూర్గా తెలుగు ఫిలిమ్స్ ఆంధ్రప్రదేశ్లో ఏం చేయగలమన్నది డిస్కస్ చేయడానికి వచ్చినామండి.
కానీ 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 ఒక కంటెక్స్ట్ సార్, కానీ సినీ కార్మికుల సమ్మె జరుగుతున్న నేపథ్యంలో ఈ టైంలో ఎందుకు రావాల్సి వచ్చింది?
మీరేం హామీలు ఇచ్చారు సార్? మీ నుంచి ఏం హామీలు ఇచ్చారు?
ఎప్పటి నుంచో లాంగ్ పెండింగ్ ఇష్యూ ఇక్కడ ఏపీలో మేము రావాలనుకున్నాం. ఈ టైంలో నా విషయం ఎందుకు గుర్తొచ్చింది? ఇప్పుడు ఎందుకు వచ్చారంటే
గుర్తొచ్చినట్టు ఎలా అనిపించిందండి మీకు? క్వశ్చన్ అటువైపు అడుగుతున్నారు కానీ సో ఇక్కడ గుర్తు రావడము మర్చిపోవడం అన్నది ఏం లేదండి. ఒక 2 months back start అయింది షెడ్యూల్ చేయడము. సో జూలైలో చాలామంది ఓవర్సీస్ ట్రావెల్ అలాంటివి ఉన్నందుకు ఆగస్ట్ సెప్టెంబర్లో షెడ్యూల్ చేయాలని ప్లాన్ చేసాము. దాన్ని కంటిన్యూ చేయడానికి ఇవాళ వచ్చినాము.
సీఎం కలుస్తారు సార్?
సార్ ఇప్పుడు ఫైనల్గా ఏం లేదు, 12 సంవత్సరాలైనా తెలుగు సినీ పరిశ్రమ ఏపీకి రాలేదు. First point. Deputy CM serious అయ్యారు మీ మీద, సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్, సీఎంని అభినందించడానికి కూడా తెలుగు సినీ పరిశ్రమ నుంచి ఎవరు రాలేదు అనేది థర్డ్ పాయింట్. వీటి మీద ప్రధానంగా ఏం చెప్పదలుచుకున్నారు మీరు? 12 ఏళ్ళైనా కాంట్రిబ్యూషన్ ఏపీ నుంచి ఎక్కువ, సినిమా పిచ్చి ఉన్న వాళ్ళు ఎక్కువ, సినిమా కాంట్రిబ్యూషన్ ఎక్కువ. కానీ మీరు ఒక 2 షెడ్యూల్ కూడా కరెక్ట్గా చేస్తున్న పరిస్థితి లేదు. దీని మీద మీరు ఏ రకంగా ప్రభుత్వాన్ని కోఆపరేట్ చేస్తారు? వాళ్ళ నుంచి ఏం అడుగుతున్నారు?
అంటే మీరు చెప్పింది కాదు కానీ నేను ఇచ్చే ఆన్సర్ మేబీ మీకు ఆన్సర్ అవుతుందేమో. తెలుగు సినిమాలు చాలా వరకు ఇక్కడ చాలానే జరుగుతున్నాయండి. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ స్కిల్ లేదు. అంటే స్కిల్ లేదు అంటే స్కిల్ ఉన్న వాళ్ళని ఒక ఇండస్ట్రీలో వర్క్ చేయట్లేదు. సో దానికి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ నుంచి స్కిల్ ఎలా డెవలప్ చేయొచ్చు, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడానికి ఏ ఏ వసతులు బిల్డ్ చేయొచ్చు అన్నది డిస్కస్ చేయడానికి సీఎం గారితో మీటింగ్ రిక్వెస్ట్ చేసాం. సో ఆ మీటింగ్ రిక్వెస్ట్ చేయడానికి దీన్ని అంటే ఈ పర్టికులర్ టాపిక్ని ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చి మంత్రి గారిని కలిసాం.
ఇప్పుడు కార్మిక సమస్యలు ఏమి చర్చకు రాలేదండి అసలు?
కార్మిక సమస్యల గురించి అది హైదరాబాద్లో ఉన్న సమస్య అండి, దాని గురించి ఇక్కడ ఏం మాట్లాడలేదు. అంటే ఈ మీటింగ్ ఆల్రెడీ ప్రీ షెడ్యూల్డ్ అండి. సో
కానీ మినిస్టర్ ఏం చెప్పారంటే సార్, అజెండా మాకు తెలియదు, వాళ్ళకి ఎందుకు వస్తున్నారో తెలియదు, వాళ్ళు వస్తే కలుస్తామన్నారు, అందుకని కలవమని చెప్పామన్నారు. సో అంత మీరు అంత క్లారిటీ లేకుండా దేని గురించి వస్తారో కూడా లేకుండా మినిస్టర్ అంత అస్పష్టత.
అంటే అది మీరు చెప్తున్న విషయం అండి.
మినిస్టర్ ఆన్ రికార్డు చెప్పారు సార్, లోపలికి వెళ్తూ వెళ్తూ చెప్పారు.
అంటే 2 months back జరిగిన మీటింగ్ని అది పోస్ట్పోన్ అయినాక ఇవాళ షెడ్యూల్ చేసి స్టార్ట్ చేసామండి. అది అంటే
సరే సార్, త్వరలో ఆంధ్రప్రదేశ్కి అయితే పరిశ్రమ రాబోతుందంటే?
ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమ కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా పరిశ్రమ పనిచేస్తుంది.
Okay sir, okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.